కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి సాదర స్వాగతం. నా పేరు ఎం నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా ఓషో అందించిన విజ్ఞాన భైరవతంత్ర అనే పుస్తకంలో ఉన్నటువంటి విశేషాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నుండి అతి ముఖ్యమైనటువంటి విషయాలను మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. తర్వాత మరొక సూత్రంలోకి మనం అడుగు పెడదాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విశేషాంశాలు, స్వప్నానికి వాస్తవానికి తేడా తెలుసుకోవాలి అంటే కేవలము ధ్యాన సాధనే మూలము. ధ్యాన సాధన ద్వారా మాత్రమే మనం దాన్ని సాధించగలము అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఓషో అంటాడు, మరి ఒక పువ్వులను, ఒక సూర్యోదయాన్ని లేదా ప్రకృతిని ఈ ప్రజలకు చూపించాలి అంటే వారి అంతటిగా వారు రావట్లేదు కాబట్టి ఇల్లు తగలబడిపోతోంది అని ఒకసారి అరిచేసి బయటకు వచ్చేస్తాడు. అది ఒక సాధనంగా మాత్రమే తీసుకున్నాడు అని మనకి తెలియజేయబడింది. అట్లాగే అంతా స్వప్నమే అనేటువంటి విషయాన్ని సదా గుర్తుంచుకుంటూ ఉండాలి అనేటువంటిది ఒక పద్ధతిగా మనం చెప్పుకున్నాము. అట్లాగే నేనున్నాను అనేటువంటి విషయాన్ని నీవు సదా స్మరణలో ఉంచుకోవటం అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుని ఉన్నాము. అట్లాగే గుర్జీఫ్ యొక్క శిష్యుడు పిడి ఔస్పెన్స్కీ అనేటువంటి వ్యక్తికి అతను గుర్జీఫ్ ఏం చేస్తాడంటే అతన్ని 3 నెలల పాటు నిర్బంధ గృహంలో ఉంచుతాడు. గృహంలో నిర్బంధంగా ఉంచుతాడు. ఆ సాధననే చేయమని, నేనున్నాను నేనున్నాను అనేటువంటి సాధనను చేయమని. ఇంకా ఒక దానికి సహాయంగా ఒక విషయాన్ని అందిస్తాడు. గడియారంలో ఉన్నటువంటి క్షణాల ముళ్ళుని, అంటే సెకండ్ల ముళ్ళుని సూచనగా చేస్తాడు. అంటే ఆ సెకండ్ల ముళ్ళు tick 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 అంటూ తిరుగుతూ ఉన్నప్పుడు నేనున్నాను అనేటువంటి విషయాన్ని నీవు గుర్తించు అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తాడు. ఒక శిశువు హాయిగా నిద్రపోవటానికి గల కారణం కూడా లబ్డబ్ లబ్డబ్ అనేటువంటి ఆ తల్లి గుండె శబ్దమే కారణం అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుని ఉన్నాం. మానసిక శాస్త్రవేత్తలు కూడా సెకండ్ల ముళ్ళునే సూచిస్తారు నిద్ర పట్టడానికి రోగులకు. అది కూడా ఒక విశేషాంశంగా మనం చెప్పుకుని ఉన్నాం. అప్పుడు మనకి పూర్ణత్వం ప్రాప్తిస్తుంది, ప్రేమ అంకురిస్తుంది. ఆ ప్రేమ తత్వంతోనే మనం ఉండగలుగుతాము. ప్రేమే సర్వస్వంగా మారిపోతుంది. ఈరోజు మరొక సూత్రంలోకి మనం ప్రవేశిద్దాం. ఈ ప్రశ్న కూడా సాపేక్షికంగా క్రితం ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి సూత్రం ఏదైతే ఉందో దానికి చిన్న మార్పు మాత్రమే. మనమందరము ఇప్పటికే వ్రాయబడి ఉన్న ఓ నాటకంలోని పాత్రలమే అయి ఉంటే ఎలా ధ్యానంతో మనం ఓ పరివర్తనను తెచ్చుకోగలుగుతాం? ఆ నాటకంలో ఓ నిర్ణీత సమయంలో మన పరివర్తన కోసం ఏ అంశం, ఏ అంకం ఉంటే, ఏ అంశం ఉంటే ఆ అధ్యాయం మన కోసం యుక్త సమయంలో ఆవిష్కరింపబడుతూ ఉండబోతుంటే అసలు ఎందుకు చేయాలి ధ్యానాన్ని? అసలు ఎందుకు చేయాలి ఆ ప్రయత్నాన్ని? ఇది ప్రశ్న. గతంలో మనం చెప్పుకున్నటువంటిది కూడా ఇంచుమించుగా ఇటువంటిదే. అయితే ఇది కూడా అదే, ఇందులో కూడా అదే భ్రాంతి ఉంది అని చెప్తున్నాడు. ఇది భ్రాంతియే, అంత పూర్వ నిశ్చితంగానే నియమింపబడి ఉంది అని నేను చెప్పటం లేదు. విశ్వలీలను విశదీకరించి చెప్పటానికి ఓ సిద్ధాంతంగా దీన్ని నేను ప్రతిపాదిస్తూ ఉన్నానే తప్ప ఇది ఒక సాధనం మాత్రమే, అంతకు మించి నేను ఇంకొక విధంగా నేను తెలియజేయటం లేదు అని మనకి చెప్తున్నారు. అంటే భారతదేశం ఉంది, ఇది ఓ విధి సాధనాన్ని ఎప్పుడూ ఉపయోగించుకుంటూ ఉంటుంది. దీనికి అర్థం పూర్వ నిర్ణీతము అని కాదు, దీనికి అర్థం లేదు. పూర్వ నిర్ణీతమన్న విషయాన్ని స్వీకరిస్తే అది అప్పుడు అంతా కూడా స్వప్నంగానే మారిపోతుంది. కాబట్టి విశ్వానికి మీ ఉనికిని గురించినటువంటి ఎరుకే ఉండదు. మీ మరణం ఈ విశ్వానికి అసంగతం. విశ్వం అంటే ఎంతో విస్తృతంగా ఉంటుంది. ఆ విశ్వంలో నేనేమిటి, నేను ఎక్కడున్నాను, నేను ఏం మాట్లాడాలి, ఏ పనులు చేయాలి, ఎప్పుడు జన్మించాలి, ఎప్పుడు పుట్టాలి, నా జీవిత లక్ష్యం ఏంటి, ఇవేవి దానికి సంబంధం లేదు అని మనకి తెలియచేస్తున్నారు. మీరు మహిమాన్వితులు కాబట్టి యావత్ విశ్వము కూడా మీ మరణాన్ని ముందుగానే నిర్ణయించేస్తుంది అని మీరు ఊహించుకోకండి. మీరు కేంద్రము కాదు. మీరు ఉన్నా లేకపోయినా ఈ విశ్వ సర్వస్వము యథాప్రకారంగా తిరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఆ మనస్సులో ఉన్నటువంటి భ్రాంతిని తొలగించుకోండి. ఆ భ్రాంతిని తొలగించుకోవటమే మీరు చేయవలసినటువంటి ఏకైక పని. బాల్యంలో సృష్టి కాబడేటువంటి ఈ భ్రాంతి అచైతన్యంలో ఒక భాగంగానే తిష్ట వేసుకుని తయారైపోయింది అని చెప్తున్నాడు. మనకి ఉదాహరణగా ఏం చెప్తున్నాడు అంటే, ఒక శిశువు భూమి మీద జన్మించాడు. ఆ భూమి మీద జన్మించినప్పుడు ఆ శిశువు నిస్సహాయుడు. అతనికి పూర్తిగా ఎవరో ఒకరి రక్షణ అవసరం. ఆ రక్షణ లేకుండా ఆ శిశువు యొక్క మనుగడ ఉండదు. అంటే ఆ శిశువు తన జీవనాన్ని సాగించలేదు. ఆ శిశువుకి ఆకలి వేసింది. ఆకలి వేసినప్పుడు ఆ తల్లో తండ్రో ఎవరో ఒకళ్ళు ఆ శిశువుకి ఆహారాన్ని అందించవలసి ఉంటుంది. ఆ శిశువుకి ఇంకా ఏదో అనిపిస్తుంది, ఏదో ఏడుపు వస్తుంది. ఆ ఏడుపు ఎందుకు వచ్చిందో ఆ తల్లిదండ్రులు గమనించుకుని ఆ ఏడుపు ఎందుకు వచ్చిందో తెలుసుకుని దానికి కావలసినటువంటి చర్య ఏదైతే ఉందో అది తీసుకోవాల్సే ఉంటుంది. ఇట్లా శిశువు ప్రతి ఒక్క విషయానికి ఇతరుల మీద ఆధారపడే ఉంటుంది. ఈ దౌర్భాగ్యపు స్థితి సృష్టిలో ఏ పశుపక్ష్యాదులకి లేదు, జంతువులకి లేదు అని చెప్తున్నాడు. ఒక్క మానవుడికి మాత్రమే ఈ స్థితి ఉంది. ఆ శిశువుని గనక, ఆ పుట్టినటువంటి ఆ శిశువుని గనక పట్టించుకునే వాళ్ళు గనుక లేకపోతే, ఆ శిశువుకి ఏ సమయానికి ఏది అవసరమో అది అందించే వాళ్ళు లేకపోతే ఆ శిశువు మరణించటం తథ్యం. కాబట్టి ఈ సమాజంలో ఈ శిశువుకి ఎట్లాగైతే ఆకలవుతాంది, ఒకటే సంకేతం ఏడుపు. లేదు ఎక్కడో దోమ కుట్టింది, సంకేతం ఒక్కటే ఏడుపు. లేదా ఏ కడుపు నొప్పి వచ్చిందో సంకేతం ఒక్కటే ఏడుపు. ఆ ఏడుపు అన్న ఒక్క సంకేతాన్ని వినగానే తల్లి కానీ, తండ్రి కానీ, బామ్మ కానీ, తాత కానీ ఎవరో ఒకళ్ళు పరుగు పరుగున వచ్చి ఆ శిశువుకు కావాల్సిన దాన్ని ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ శిశువు ఏమని అనుకుంటూ ఉంటాడంటే, తానే కేంద్రమైపోయాను, నేనే కేంద్రము అని అనుకుంటూ ఉంటాడట. అంటే ఏడిస్తే చాలు, ఏది కావాలంటే అది తన దగ్గరికి రావటం మొదలైంది. కాబట్టి ఆ శిశువుకి ఏమని అనిపిస్తుంది? ఆహా, నేనే గొప్పవాణ్ణి, నేనే నాయకుణ్ణి, నేనే కేంద్రము, నేనే వీళ్ళకి సర్వస్వము అనేటువంటి భావన ఆ శిశువులో బీజమాత్రంగా పడుతుంది. ప్రతి క్షణము ఆ శిశువుకి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటేనే ఆ శిశువు పెరిగి పెద్దవాడవుతాడు తప్ప అతనిని పట్టించుకునే వాళ్ళు లేకపోతే ఆ శిశువు మరణం తథ్యము అని మళ్ళీ మళ్ళీ మనకి గుర్తు చేస్తూనే వస్తున్నారు. ఇట్లా ఎదుగుతూ ఉన్నటువంటి ఈ శిశువు ప్రాథమికంగా జన్మించినప్పుడు ఆ శిశువుకి అవసరం ఒక్కటే ఉంటుంది, ఆహారం. ఆహారం తీసుకుంటే ఇంకా శిశువుకి ఏమీ అవసరం లేదు. కానీ ఆ శిశువు పెరుగుతూ వస్తూ ఉన్నటువంటి సందర్భంలో అనేకమైనటువంటి అవసరాలు పెరుగుతూ వచ్చాయి. ఆ అవసరాలు పెరుగుతూ వస్తూ ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ అవసరాల్ని తీరుస్తూనే ఉంటారు. కానీ ఒక్కో సందర్భంలో ఆ శిశువుకు కావలసినటువంటి అవసరాన్ని తీర్చలేకపోతూ వస్తూ ఉన్నప్పుడు ఆ శిశువులో అసహనం పెరిగిపోతూ వస్తుంది అని మనకి తెలియచేస్తున్నారన్నమాట. తీర్చలేని కోరికలు ఇక పెరుగుతూ వస్తూ ఉంటాయట. ఇక బాల్యంలో ఏది కావాలంటే అది ఇచ్చినటువంటి ఆ తల్లిదండ్రులు ఆ శిశువు ఎదుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఏది కోరితే దానిని ఇవ్వరు. ఆ శిశువుకు ఏది అవసరమో దానిని తెలుసుకుని వాళ్ళు అందిస్తారు. కానీ ఈ శిశువు యొక్క మానసిక స్థితి ఎలా ఉంది? తాను బాల్యంలో ఉన్నప్పుడు దేనికోసమైనా ఏడిస్తే చాలు పరుగు పరుగున వచ్చి తన అవసరాల్ని తీర్చేవారు. కానీ ఇప్పుడు తాను ఏడుస్తూ ఉన్నా సరే తన అవసరాలను తీర్చనటువంటి ఆ స్థితిని ఆ శిశువు అనుభవిస్తూ ఉన్నప్పుడు, అంటే క్రమక్రమంగా ఎదుగుతూ ఉన్నటువంటి ఆ శిశువు అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆ శిశువులో నిరాశ, కోపము, ద్వేషము, పగ ఇవన్నీ ఏర్పడుతూ వస్తాయట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆ శిశువుకి అనిపిస్తూ ఉంటుందట నేను కేంద్రం కాదు అని. కానీ అంతరంలో మాత్రం ఏమనుకుంటాడంటే నేనే కేంద్రము అని అనుకుంటూ ఉంటాడట.
అతని ఆలోచన అలాగే సాగుతూ వస్తూ ఉంటుంది. ఇది ఒక విషయమైతే మరో విషయంలోకి ప్రవేశిస్తున్నాం. ఎంతోమంది తమ భవిత పూర్వ నిర్ణీతమేనా, మా జీవిత లక్ష్యం ఏమిటి, నేనెందుకు సృష్టింపబడ్డాను, ఏ లక్ష్య సిద్ధి కోసం నా సృష్టి జరిగింది అని అడుగుతూ ఉంటారు. అప్పుడు ఓషో చెప్తున్నాడనమాట, ఏ లక్ష్యం కోసమో మనం సృష్టింపబడలేదు, ఏ లక్ష్యాన్ని సాధించటం కోసమో మన ఈ జన్మ లేదు, మానవ సృష్టి ఏ మహత్కార్యం జరగటం కోసమో జరగలేదు, కేవలం పొంగి పొర్లుతూ ఉన్న, ఉప్పొంగుతూ ఉన్నటువంటి సృష్టి ఉనికి మాత్రమే. సర్వస్వము నిష్కారణంగానే ఉంటుంది. పువ్వులు నక్షత్రాలు ఉన్నాయి, సర్వస్వము ఓ ఉప్పొంగే ఓ ఆనందమే, అది ఓ విశ్వ ఉత్సవం మాత్రమే. అకారణంగానే జగదావిర్భావం జరిగింది. ఏ గమ్యాలు, ఏ లక్ష్యాలు, ఆశయాలు, ఉద్దేశాలు ఇవి ఏవీ లేనే లేవు. అందుచేత మనందరం ఇప్పటికే వ్రాయబడి ఉన్న ఓ నాటకంలోని పాత్రలమే అయి ఉంటే ఎలా ధ్యానంతో మనం ఓ పరివర్తనను తెచ్చుకోగలుగుతాం? ఆ నాటకంలో ఓ నిర్ణీత సమయంలో మన పరివర్తన కోసం ఏ అంకం ఉంటే ఆ అధ్యాయం మన కోసం యుక్త వయసులో ఆవిష్కరింపబడుతూ ఉండబోతుంటే అసలు ఎందుకు చేయాలి మనం ధ్యానాన్ని, అసలు ఎందుకు చేయాలి మనం ఆ ప్రయత్నాన్ని? ఇదే సూత్రాన్ని మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. అంటే ఇది పూర్వ నిశ్చితమే అయి ఉంటే, ఈ జన్మ పూర్తిగా అంతా వ్రాయబడే అయి ఉంటే, ముందే వ్రాయబడిన దాన్నిగా మనం స్వీకరిస్తే అప్పుడు అది పూర్తిగా ఒక స్వప్నమే అయిపోతుంది, అంతే తప్ప అది యథార్థము కాదు, అది వాస్తవం కాదు. అందుచేత నా ప్రతి ఆలోచన, నా ప్రతి మాట, నా ప్రతి చేష్ట సృష్టికర్త చేత స్క్రిప్ట్ రాయబడి గనక ఉంచబడి ఉంటే ఆ మాటలకు చేతలకు ఎవరు మూలం అవుతారు? నేను కాదు కదా మూలం. కాబట్టి నేను ఒక ద్రష్టనే, అంటే నేను గమనిస్తూ ఉండేవాడినే, నేను చూస్తూ ఉండేవాడినే, చూస్తూ ఉన్న మనిషిగా మాత్రమే నేను అవుతాను. కాబట్టి ఇదంతా కూడా పూర్వ సృష్టి కానే కాదు. ఉప్పొంగుతూ ఉన్నటువంటి ఆ ఉత్సవం ఈ సృష్టిని ఆవిష్కరించటానికి, ఈ సృష్టి జరగటానికి కారణం ఏ ఒక్క ప్రత్యేకమైనటువంటి వ్యక్తి కోసమో ఇది నిర్ణయింపబడి లేదు అనే విషయం మనకి చాలా సుస్పష్టంగా తెలియచేస్తున్నారనమాట. జీవితం గనక పూర్వ నిర్ణీతమే అయిపోయి ఉంటే మీరు దాన్నే గనక స్వీకరిస్తే అప్పుడు మీరు దర్శిస్తూ ఉన్నవాడిగానే మీరు ఉండొచ్చు. అంటే పరాజితులు ఉంటారు, అట్లాగే గెలుపొందినటువంటి వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు రావణుడు ఉన్నాడు. ఇప్పుడు ఆ రావణుడు ఒక చెడ్డవాడిగా మనం ఒక ముద్ర వేసేయచ్చు. ఒక రాముడు చాలా మూర్తిమత్వం కలిగినటువంటి వాడు అనేటువంటి భావం ఉంది. అప్పుడు రావణుడు చెడ్డవాడు, రాముడు గొప్పవాడు అనేటువంటి భావాల్ని మనం ఎక్కడి నుంచి తీసుకుని రాగలుగుతాం? ఎలా తీసుకుని రాగలుగుతాం? అదంతా కూడా పూర్వ నిశ్చితమే అయిపోయి ఉంటే ఆ రెండింటికి విలువలు సమానమే అయిపోతాయి కదా. మరి ఆ సమానార్థంలో అవి ఉంటాయి కాబట్టి అది పూర్వ నిశ్చితము కానే కాదు. కాకపోతే మీరు నటులే అన్న అనుభూతిని మీకు అందించటానికి పూర్వ లిఖితమై ఉన్న ఆ నాటకాన్ని మీరిప్పుడు ఆడుతున్నారన్న అనుభూతిని మీలో నిర్మించేందుకు నాటకానికి అతీతంగానే మీరు ఉంటున్నారు అనేటువంటి ఒక భావాన్ని మీలో నెలకొల్పేందుకోసమే ఇది ఒక సాధనంగా మాత్రమే ఉపయోగపడుతుంది. నిజంగా ఇది కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఓ భవిత విధిని ఓ సిద్ధాంతంగా ఆలోచించడమే ఓ నియమంగా మనలో తయారైపోయి అలవాటైపోయి ఉంటుంది. కేవలం ఒక సిద్ధాంతంగా స్వీకరించటం మాత్రమే కాకుండా దాన్ని ఒక శాసనంగా కూడా మనం స్వీకరించేసి ఉంటాం కాబట్టి న్యాయాలు, సిద్ధాంతాలు, సాధనాలుగా వీటిని అర్థం చేసుకోలేని వాళ్ళుగా మనం ఉంటూ ఉన్నామన్నమాట. అంటే దీనికి ఒక ఉదాహరణని మనకి ఇస్తున్నాడు. ఏంటి అంటే, ఒక హిందువులాగే దుస్తులు వేసుకుని ఉన్నటువంటి ఒక మహమ్మదీయుడు ఓషో దగ్గరికి రావటం జరుగుతుందట. అంటే దుస్తుల్ని వేసుకున్నాడు కానీ అతను హిందువు కాదు. ఆ ఓషో దగ్గరకు వచ్చి అడుగుతాట, ఏమని అంటే, నాకు ఒక సందేహం ఉంది, ఇది నాకు తీరనటువంటి సందేహము. ఏమిటి అంటే, హిందువులేమో చాలా జన్మలు ఉన్నాయి అని చెప్తున్నారు. మరి క్రైస్తవము అట్లాగే యూదులు అంటే మహమ్మదీయులు వీళ్ళేమో ఒక్క జన్మే ఉంది అని చెప్తున్నారు. మరి వీటిల్లో ఏది సరి అయినది? మరి బుద్ధుడు చెప్తున్నాడు జన్మలున్నాయని, మహావీరుడు చెప్తున్నాడు చాలా జన్మలు ఉంటాయని. మరి ఆ మతాలు గనకేమో ఒక్క జన్మ అంటున్నాయి, ఈ వీళ్ళేమో చాలా జన్మలు ఉంటున్నాయని చెప్తున్నారు. అసలు ఇందులో ఏది ఒప్పు, ఏది తప్పు? ఈ నిర్ణయాన్ని నేను తీసుకోలేకుండా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ ప్రశ్నకి నాకు సమాధానం తెలియజేయండి అని అడుగుతాట ఆ వచ్చినటువంటి వ్యక్తి ఓషోని. అప్పుడు ఆయన అంటాట, నిజానికి మరి క్రైస్తవం చెప్పేది ఒక మహమ్మదీయుల మతం చెప్పేది మరి తప్పు అంటే, అది తప్పు అంటే ఒకటి, మరి హిందువులు చెప్పేది ఒప్పు అయితే ఒకళ్ళది తప్పు అవుతుంది, లేదా హిందువులు చెప్పేదే తప్పు అయితే వాళ్ళు చెప్పేది ఒప్పు అవుతుంది. అంటే ఇవన్నీ కూడా తప్పు ఒప్పులు అనేటువంటిది మనం నిర్ణయం తీసుకోలేనటువంటి విషయం. ఎందుచేతను అంటే అది తప్పు కాదు, ఒప్పు కాదు. కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఒక క్రైస్తవులు, ఒక యూదులు వీళ్ళు పూర్తిగా పేదరికంతో ఉన్నటువంటి కుటుంబాలు, పేదరికంతో పుట్టినటువంటి మానవులు. వీళ్లకు ఎలా ఉంటుంది అంటే జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. చాలా కష్టాలతో ఉంటారు. చాలా వేదనలతో ఉంటారు. వాళ్లకు ఈ రోజు గడిస్తే చాలు అనేటువంటి ఒకానొక భావనతో ఉంటారు. మరి అటువంటి వాళ్ళకి నీకింకా చాలా జన్మలున్నాయి అని చెప్తే వాళ్ళేమంటారు, వద్దు బాబో వద్దు, మాకు ఈ ఒక్క జన్మ చాలు, ఈ ఒక్క జన్మ అయిపోయిన తర్వాత మేము స్వర్గంలోకే వెళ్ళిపోవాలి, మేము స్వర్గంలోనే ఉండాలి, ఈ జీవితాన్ని మేము భరించలేకపోతూ ఉన్నాం, ఈ కష్టాల్ని మేము భరించలేకపోతూ ఉన్నాం, కాబట్టి అసలు మీరు మాకు తెలియజేయనే తెలియజేయవద్దు, అనేక జన్మలున్నాయని అని వాళ్ళు అనటం జరుగుతుంది. అదే బుద్ధుడు, మహావీరుడు, ఇంకా ఈ హిందువుల్లో ఉన్నటువంటి ఈ గొప్ప స్థానానికి చెందినటువంటి వీళ్ళని గనక తీసుకుంటే వీళ్ళందరూ కూడా రాజవంశాల్లో జన్మించినటువంటి వాళ్ళు. ఈ రాజవంశాల్లో జన్మించినప్పుడు వీళ్ళకి పూర్తి వైభోగాలని అనుభవించేటువంటి అవకాశాలు వీళ్ళకున్నాయి. వీళ్ళు ఆ పేదవాడితో సమానంగా ధనార్జన కోసమో, కుటుంబ పోషణను చేసుకోవటం కోసమో వాళ్ళు కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా అవసరమైతే వాళ్ళు ఎంత ధనాన్ని కావాలంటే అంత ధనాన్ని వెచ్చించి దాన్ని ఆ సౌఖ్యాన్ని అనుభవించగలిగేటువంటి స్థితి ఈ రాజకుటుంబాలు, ఈ రాజవంశీకులైనటువంటి వీళ్ళల్లో ఉంది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏముంటుంది? అదే భోగాల్ని అనుభవిస్తూనే ఉంటారు. ఎంత డబ్బు కావాలంటే అంత ఉంటుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని వీళ్ళు జీవించగలుగుతూ ఉంటారు. అటువంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి వీళ్ళకి కొంతకాలానికి విసుగు అనేది వచ్చేస్తుంది. ఆ విసుగు నుంచి వాళ్ళని తప్పించటం కోసమని ఏం చెప్తారంటే, నీవు ఇదే విసుగుతో ఉంటే మళ్ళీ నీవు ఇలాగే జన్మిస్తావు, కాబట్టి దీని నుంచి నీవు బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది, కాబట్టి మీరు దూకండి అని చెప్తారు. అక్కడేమో పేదలకేమో రోజు గడవటమే కష్టంగా ఉంటుంది. వీళ్ళకేమో వాళ్ళ విలాసవంతమైనటువంటి జీవితాల్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ జీవితంలో వాళ్ళ యొక్క విసుగునే వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ ధనిక సంఘానికి ఏమక్కర్లేదు, ఇంకా సౌఖ్యాలు అక్కర్లా, ఏ స్వర్గమూ అవసరం లేదు. కానీ పేదవాడికి స్వర్గం అవసరం. కాబట్టి ఈ మనుషులకి, బీద మనిషికి భవిష్యత్తులో నీకు సౌఖ్యం ఉంటుంది అని వాగ్దానం చేయాలి. మరి ధనిక మానవుడికేమో ఈ విసుగు ఉంటుంది కాబట్టి, ఏమీ తోచకపోతూ ఉండటం అనేది ఉంటుంది కాబట్టి, అదే వాళ్ళ సమస్య కాబట్టి వాళ్ళకేమో సౌఖ్యాల మీద విసుగు వచ్చేసి ఉంటుంది కాబట్టి ఇంకా ఏది అనుభవించాల్సినటువంటి అవసరం ఉండదు కాబట్టి వాళ్ళకి ఇంకా ఏది కొత్తగా ఉండదు కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా పాతదైపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏం చెప్తారంటే, ఈ చక్రానికి అతీతులు కండి, ఆ చక్రంలోంచి బయటకు దూకేయండి అని చెప్తారు. ఆ రుచులనే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అనుభవించాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి మీరు చక్రంలో ఇరుక్కుని ఉన్నారు, ఈ చక్రంలోంచి బయటకు దూకండి అని వీళ్ళకి చెప్పవలసి వస్తుంది. ఆ పేదవాళ్లకేమో నీకు స్వర్గం ఉంటుంది, ఈ ఒక్క జన్మే నీకుంది, నీవు మంచి పనులు చేయి, నువ్వు స్వర్గానికి చేరుకుంటావు, అక్కడే నువ్వు వైభోగాల్ని అనుభవిస్తావు అని వాళ్ళకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే ఓ ధనిక మానవుడు, మీరు ఓ సాధనాన్ని సృష్టించి ఆ మనిషి అనుభవిస్తూ ఉన్నటువంటి విసుగును మహా తీవ్రతరం చేయగలిగినప్పుడే అప్పుడు మాత్రమే చరించగలుగుతాడు. కాబట్టి బీదవాడికేమో భవిష్యత్తును గురించిన వాగ్దానం ప్రమాణం కావాలి. అందుకే జీసస్ ఏమంటాడంటే, మీ జీవితంలోనే వెంటనే మీరు దైవ సామ్రాజ్యాన్ని చూడబోతున్నారు అన్న మాటని చెప్పటానికి కారణం ఇదే. ఆయన ప్రచారం చేసింది ఇదే అన్నమాట. ఒక్క జన్మ మాత్రమే ఉంటుందని చెప్తూ ఏదో చెయ్యాలన్న అనుభూతిని వెంటనే మీరు ఆ పనులు చేసేయాలి అనేటువంటి తొందరపాటుని జీసస్ కల్పించాడు. మరి బుద్ధుడికి మహావీరుడికి కూడా తెలుసు, వాళ్ళు తమకు తెలుసున్న అన్ని విషయాల గురించి వాళ్ళైతే మాట్లాడలేదు. వాళ్ళకి తెలుసు జన్మలు ఉంటాయి అన్న విషయం తెలుసు. క్రైస్తవులకి ఆ జన్మలు ఉండవు అని చెప్పటం గురించి తెలుసు, యూదులకి జన్మలు ఉండవు అని చెప్పటం గురించినటువంటి విషయము తెలుసు. కానీ వాళ్ళు ఆ విషయాలని మాట్లాడరు. వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉన్నటువంటి సాధనాల గురించి మాత్రమే మనకు తెలుసు. ఆకాశం కింద కొత్తవి ఏవీ లేవు, అన్నీ పాతవే. అవన్నీ కూడా పునరావృతం అవుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాయి, మీరు అనుభవిస్తూనే ఉంటారు. మళ్ళీ మళ్ళీ నిరంతర జన్మల పరంపరల్లో, ఆ జన్మల పరంపరల్లో మీరు కొనసాగిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తలై ఉండండి.
ఈ పునరావృత్తుల పట్ల మీరు జాగ్రత్తలై ఉండండి, మళ్ళీ మళ్ళీ జన్మం తీసుకోకుండా ఉండండి, ఆ విసుగు పట్ల మీరు జాగృతులై ఉండండి, మీరు ఒక లంఘనాన్నే చేసేసేయండి, ఒక దూకును దూకండి అని చెప్తూ ఉంటాయి. అంటే ఈ సాధనాలు భిన్నంగా ఉంటాయి, కానీ ధ్యేయం మాత్రం ఒక్కటే. కదలండి, దూకండి, ఆత్మ పరివర్తితులు కండి అనేదే ఇక్కడ మనకి అందిస్తూ ఉన్నారు. అంటే మతం మాటల్ని గనక మనం సాధనాలుగా స్వీకరిస్తే ఏ వైరుధ్యాలు ఉండవు. కాబట్టి జీససు, కృష్ణుడు, మహమ్మద్దు, ఒక మహావీరుడు అందరూ చెప్పే మాటలకు అర్థం ఒకటే అయి ఉంటుంది. అంతేగాని అక్కడ ఏ భిన్నత్వము లేనే లేదు. వాళ్ళు విభిన్న మానవుల కోసం విభిన్న మార్గాలని, విభిన్న మానవుల యొక్క మనస్సుల కోసం విభిన్న తంత్రాలను, విభిన్న ఊరింపుల కోసం ఇవన్నీ సృష్టించారే తప్ప అక్కడ భిన్నత్వము అయితే లేదు. కాబట్టి అవి యుద్ధాలు చేసుకోవటం కోసమో, వాదించుకోవటం కోసమో సిద్ధాంతాలుగా ఉండటం లేదు. వాటిని సాధనాలుగా మాత్రమే తీసుకుని మనల్ని మనం పరివర్తించుకుని, మనల్ని మనం ఉన్నతీకరించుకుని అసలైనటువంటి కేంద్రంలోకి, అసలైనటువంటి మూలంలోకి మనం చేరుకోవటమే మన లక్ష్యంగా మనం చేసుకోవాలి. అతీతులమైన తరువాత విసిరి పారేయాలి వీటిని, ఈ సాధనాలను అన్నింటినీ కూడా. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ఈ అధ్యాయం కూడా ఈ సూత్రంతో ముగిసింది. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఇంకొక అధ్యాయంలోకి మనం చక్కగా ప్రవేశిస్తూ ఎన్నో అద్భుతమైన విషయాల్ని తెలుసుకోవటానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.